ఓ అందమైన గ్రామం. ఆ గ్రామం పేరే రామాపురం. ఆ రామాపురం నడిఒడ్డునే ఓ వాగు ఉండేది. ఓ రోజు భారీ వర్షం పడింది. ఆ వర్షానికి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆ ప్రవాహానికి వాగు ఒడ్డునే ఉన్న చీమల పుట్ట తడవడంతో ఓ చీమ ఆ ప్రవాహంలో పడిపోయింది. అది నీటిలో మునిగిపోతూ ఉంది. అదంతా అక్కడే ఉన్న చెట్టు కొమ్మన కూర్చుని ఉన్న పిట్ట గమనిస్తూ ఉంది. ఆ చీమను ఎలా అయినా కాపాడాలి అనుకుంది. ఆ మునిగిపోతున్న చీమను చూసి ఆ పిట్టకు చాలా బాధేసింది. వెంటనే ఒక ఆకును తెంపి ఆ ప్రవాహంలో వేసింది. ఆ ఆకు సహాయంతో చీమ ఆకుపైకి ఎక్కి ఒడ్డుకు చేరుకుని తన ప్రాణాలను కాపాడుకుంది. ఒడ్డుకు చేరుకున్న చీమ ఆ పిట్టను చూసి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. ఓ రోజు చెట్టు కొమ్మన కూర్చుని పిట్ట సేద తీరుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఓ వేటగాడు వస్తాడు. ఆ పిట్టను చూసి విల్లు ఎక్కు పెడతాడు. చుట్టూ ఏం జరుగుతుందో గమనించని ఆ పిట్ట విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. అక్కడే ఉన్న చీమ ఇదంతా గమనిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఆ పిట్టను కాపాడాలి అని వెంటనే ఆ వేటగాడి దగ్గరికి వెళ్ళి కాలిని కుడుతుంది. ఆ మంటకి ఆ వేటగాడు అమ్మా అని అరిచేసరికి ఆ బాణం కూడా గురి తప్పుతుంది. ఆ చప్పుడుకి ఆ పిట్ట చుట్టూ జరుగుతున్నది గమనించి తుర్రుమని పారిపోతుంది. ఈ కథ మీరు చిన్నప్పుడు విన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి friends. Please like and share, subscribe. Thank you.